ఉంది. అలాంటి ఇప్పుడు వస్తున్నటువంటి జనరేషన్ పిల్లలకి వాట్సాప్, సెల్ ఫోను, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ రావడం చేత పెద్దల యొక్క విలువలు, కుటుంబ విలువలు, బంధాలు, బాంధవ్యాల విలువలు, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య వాళ్ళ అనుభవాలు ఏమీ తెలుస్తలేవు. ఒకప్పుడు అమ్మమ్మ దగ్గర పడుకోవడానికి పిల్లలు ఉంటే నేను పడుకుంటా, నేను పడుకుంటా అని పోటీ పడేటువంటి సందర్భం ఇప్పుడు సెల్ ఫోన్ పక్కన పెట్టుకొని పడుకోవాలి, అది చూస్తే నేను నిద్రపోతున్న స్థాయిలో ఈ ప్రపంచం తయారైంది. దానికి కారణం సెల్ ఫోన్. అది నష్టం చేస్తుందా, లాభం చేస్తుందా అంటే దాని వాడకాన్ని బట్టి మన మీద ఆధారపడినటువంటి అది రెండవ సందర్భం. అట్లాంటి నైతిక విలువలతో కూడుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్కిట్ ఒక ప్రదర్శన చేయడానికి మరి హిమన్య బృందాన్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఒక హిమం అంటే మంచు, మంచులాగా మన మనసులు కరిగే విధంగా ఈ స్కిట్ని చేయాల్సిందిగా చిన్నారులను వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అన్నది, పడమటింటి కాపురం చెయ్యనన్నది, అత్త తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లెపూలు ముడవనన్నది, మొగుడి చేత మొట్టికాయ తింటనన్నది. నానా నానా, నాకు కథ చెప్పవా?
అబ్బా, వెళ్ళి మీ అమ్మని అడగమ్మా, నాకు చాలా పనుంది.
అమ్మా అమ్మా, నాకు కథ చెప్పవా? నాన్న చెప్పమంటే చెప్పట్లేదు.
అవునా, ఏదో పనుందన్నాడా?
అవునమ్మా.
నాకు తెలుసు, ఎప్పుడు ఇంతే. సీఎం కూడా ఇంత బిజీగా ఉండడు. నాకు వంటింట్లో పనుందమ్మా, వెళ్ళి మీ నానమ్మని అడుగుపో తల్లి.
మీ ఇద్దరు ఎప్పుడు ఇంతే, కథ చెప్పరు, పాట పాడరు. అసలు నేనేం అడిగినా పని ఉంది పని ఉందని అంటారు. నానమ్మ నానమ్మ, నాకు కథ చెప్పవా నిన్నట్లాగానే?
నా బంగారు తల్లి, నా చిట్టి తల్లి, అలా పెరట్లోకి వెళ్ళి చెప్పుకుందాం పా అమ్మా.
ఏంటి ఏదో పాచిపోయిన వాసన వస్తుంది?
ఆ, ఏం లేదండి, నిన్న మిగిలిపోయిన ఉప్మా ఉంటే పడేయడానికి వెళ్తున్నా.
అంత ఎక్కువగా ఎందుకు చేసావే?
ఆ, మీకోసమే, తిని బలుస్తారని.
దీని పేరు ప్రభావతి. కోపం చాలా అతి, అస్సలు లేదు మతి. ఇది చాలా పెద్ద కోతి.
మీకు పగులుంది మూతి.
అబ్బో.
అయినా ఇంత చేసి పడేసే బదులు ఆ ముసలిదానికి పెడితే పోలా? అత్తయ్యా!
ఓ అత్తయ్యా, మీకోసం ఉప్మా చేశాను, తినండి.
అమ్మా ప్రభ, ఇది పాచిపోయిందమ్మా, తినలేను.
ఆ పాచిపోయిందా? నీకోసమని వేడి వేడిగా జీడిపప్పులు వేసుకొని తెమ్మంటావా? పాచిపోయిందట, పాచిపోయింది. అయినా ఈ వయసులో అంతంత తిని ఒలింపిక్స్ కి వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్ చేయాలా ఏంటి? సిగ్గు లేకపోతే సరే. చిచ్చి, పెట్టింది తిను, లేదంటే ఒక మూల పడుండు. ఏమండి, నా ఇంట్లో ఇంతమందికి నేను చాకరీ చెయ్యలేనండి.
నీకిప్పుడు ఏమైందే?
ఇంకా ఏం కావాలండి? మీరు పొద్దుననగా వెళ్తారు, పాప స్కూల్ కి పోతుంది, మీరు వచ్చేంత వరకు ఆ ముసలి దానికి నేను సేవలు చేస్తూ ఉండాలి.
అంత గొప్ప సేవలు ఏం చేసావే?
ఏం చేశాను మీకు చెప్పాలా ఏంటి? చెప్పకపోతే అర్థం చేసుకోలేరు.
సరే సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు.
ఇంట్లో నేనన్నా ఉండాలి, ఆ ముసలిదైనా ఉండాలి. ఇప్పుడే చెప్పండి.
ఈ వయసులో ఆమె ఎక్కడికి వెళ్తుంది?
ఎక్కడికైనా పంపండి, ఆ ముసలిది మాత్రం ఇంట్లో వద్దు. ప్రతి ఊర్లో ఉన్నాయి కదా వృద్ధాశ్రమాలు, ఎక్కడ చోట చేర్చండి. వృద్ధాశ్రమానికి ఫోన్ చేయండి.
ఆ చేస్తానులే.
ఇప్పుడే చేయండి.
ఆ చేస్తున్నా. హలో, ప్రొద్దుటూరు వృద్ధాశ్రమమా అండి? ఒక ముసలావిడను మీ ఆశ్రమంలో చేర్చాలనుకుంటున్నాను. ఏంటండి? ఆవిడ మా అమ్మనేనండి. అనాథలు మాత్రమే చేర్చుకుంటారా? సరేనండి. ఏమి, అనాథలు మాత్రమే చేర్చుకుంటారంట.
అనాథ అని చెప్పండి, వేరే ఊరికి చేయండి.
ఆ చేస్తున్నా. హలో, కడప వృద్ధాశ్రమమా అండి? ఒక ముసలావిడను మీ ఆశ్రమంలో చేర్చాలనుకుంటున్నా. ఆమెకు ఎవరు లేరండి. రేపు రమ్మంటారా? సరేనండి.
ఇవాళే వస్తున్నామని చెప్పండి. ఏం చెప్పాలో కూడా చేత కాదు. చిచ్చి.
ఏంటి నాన్న, నానమ్మని ఎక్కడ తీసుకెళ్తున్నారు?
నీకెందుకే, నోరు మూసుకొని చదువుకోపో.
అమ్మ నువ్వు కొంచెంసేపు ఆగు. చెప్పు నాన్న, ఎక్కడ తీసుకెళ్తున్నారు నానమ్మని?
ఏం లేదమ్మా, నానమ్మకు వయసు ఎక్కువ అయిపోతుందిగా, ఇంట్లో సరిగా చూసుకోలేకపోతున్నామని ఆశ్రమంలో చేర్పిద్దామని ఫోన్ చేస్తున్నా.
అవునా? అయితే ఆ నెంబర్ నాకు కూడా ఇవ్వు నాన్న. మీరు ముసలి అయ్యాక మిమ్మల్ని కూడా అక్కడికే పంపిస్తా.
చూడండి ఎలా మాట్లాడుతుందో. ఆ ముసలిదాని గారాబం వల్ల ఇది ఇలా తయారవుతుంది.
అమ్మ నేను కొంచెంసేపు ఆగమ్మా నాన్న. ఇందాక పాచిపోయిన తిండి మా నాన్నకు పెట్టావే, అదైతే నువ్వు తినొచ్చు కదా, లేకపోతే నాన్నకు పెట్టచ్చు కదా, పోనీ నాకు ఇవ్వచ్చు కదా. ఎందుకమ్మా నీకు నానమ్మ అంటే అంత కోపం? అయినా నీ తెలివి ఏమైంది నాన్న? నువ్వు నన్ను చిన్నప్పుడు ఎంత బాగా చూసుకుంటావు కదా, నాన్నమ్మ కూడా నిన్ను అంతే బాగా చూసుకుంటుంది కదా, ఆ మాత్రం అర్థం కాలేదా? అయినా మీకంటే నన్ను నానమ్మనే బాగా చూసుకుంటుంది. రోజు కథలు చెప్తుంది, పాట పాడుతుంది, ఇంకా నాతో ఆడుకుంటుంది. మీరేమో పని ఉందని తప్పించుకుంటారు. నానమ్మ వెళ్ళిపోతే నాతో ఎవ్వరు ఆడుకోరు. అందుకే నన్ను కూడా నానమ్మతో పాటు పంపించండి. అప్పుడు మీ ఇద్దరే హ్యాపీగా ఉంటారు.
అంత పెద్ద పెద్ద మాటలని మమ్మల్ని బాధ పెట్టకు తల్లి.
మరి నానమ్మ బాధపడదా అమ్మా?
మా తప్పు తెలుసుకున్నాం తల్లి, క్షమించు.
నన్ను కాదు, నానమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళ మీద పడి క్షమించమని అడగండి.
మమ్మల్ని క్షమించమ్మా.
క్షమించత్తయ్యా.
నీ విలువ తెలుసుకోలేకపోయాం.
వెరీ గుడ్, ఇంకా లేవండి. క్షమించింది, ఎందుకంటే మా ముసిలిది బంగారు కొండ.
ఇల్లు అంటే నాలుగు ఇటుకలు, సున్నం, సిమెంటు, కాంక్రీటు కలబోత మాత్రమే కాదు, ఆప్యాయతలకి, అనుబంధాలకి, ప్రేమలకి వేదిక ఇల్లు. ఇల్లు అంటే అమ్మ, నాన్న, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు వాళ్ళ అనుభవాలు ఉంటేనే అదొక ఇల్లు అనిపిస్తుంది. ఇల్లు అంటే ఏంటిదో, ఇళ్ళలో స్వర్గం, వీళ్ళందరూ ఉంటే ఇల్లే ఆనందాల హరివిల్లు అని చెప్పి చక్కగా ప్రదర్శించి మర్చిపోతున్నటువంటి బంధాలను మరొకసారి గుర్తు చేసినటువంటి ఈ జనరేషన్ పిల్లల్ని చూసి ఇంకా అందరూ నేర్చుకోవాలని కోరుకుంటూ, ఇంత చక్కగా స్కిట్ చేసినటువంటి చిన్నారులను అభినందిస్తూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం.
So, thank you అండి. చక్కటి